జై సమ్మక్క సారక్క. ముట్టింది ముత్యమై, పట్టింది బంగారమై, కోరుకున్న కొంగు బంగారమై నా తల్లి అందరినీ చల్లగా చూసుగాక.
వీడియో చివర్లో 1950-60 నాటి సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన చిత్రాలను మీకు చూపించబోతున్నాను.
జనవరి 28న ప్రారంభం కాబోతున్న మేడారం జాతరకు మనం వెళ్ళబోతున్నాము. చెర్లపల్లి రైల్వే స్టేషన్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ ఎక్కడం ద్వారా. ఇప్పుడు మనం ఉన్నదే Cherlapally railway station platform number 3 పైన ఉన్నాము. గోల్కొండ ఎక్స్ప్రెస్ రాబోతోంది. అది ఎక్కడం ద్వారా మనం వరంగల్ చేరుకుంటాము. అక్కడ నుంచి మేడారం చేరుకొని అక్కడ పూర్తి జాతర యొక్క వివరాల్ని మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం.
Yes sir.
మనం చెర్లపల్లిలో ఎక్కిన గోల్కొండ ఎక్స్ప్రెస్ కాజీపేటలో దిగడం జరిగింది. ఎందుకంటే కాజీపేట నుంచి మనకు మేడారంకి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మేడారం కాజీపేట నుంచి దగ్గరగా ఉంటుంది. మరి ఇక్కడ బస్ స్టాండ్లో మేడారం బస్ ఎక్కి మేడారం జాతరకు వెళ్ళబోతున్నాం. చలో.
సమ్మక్కని సారలమ్మని దర్శించుకోవాలని మనందరం ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తుంటాం కదా. కానీ సమ్మక్క ఏం చెప్తుందో తెలుసా? నాయనల్లారా, గట్టమ్మను చూసొచ్చారా, గట్టమ్మను చూసిరండ్రా అని చెప్తుంది. ఇంతకీ గట్టమ్మ ఎవరు అని అడిగితే నేను మొదటిసారి వస్తున్నాను, నాకు కూడా తెలియదండి. అయితే ఇక్కడ జనాలను చూసిన తర్వాత, గట్టమ్మను చూసిన తర్వాత నాకు అర్థమైంది, గట్టమ్మ సమ్మక్క సారలమ్మ అంగరక్షకురాలు. ఈమెను దాటిన తర్వాతే సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళాలి. అంటే అమ్మను, గట్టమ్మను దర్శించుకున్నాకే మనం సమ్మక్క దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఒక్కసారి మనం కూడా ఆ గట్టమ్మను దర్శించుకుందాం పదండి.
కానీ డ్యాన్సులు కానీ ఇవన్నీ కూడా ఆనాడు మన తల్లులు చేసినవి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైన పద్ధతులు మనం మళ్ళీ నూతన గుడి ప్రారంభోత్సవం అంటే
బోలో సమ్మక్క సారక్కకి. తరతరాలుగా అనాదిగా వేల సంవత్సరాల అద్భుత చరిత్ర అదే మన మేడారం సమ్మక్క సారక్క జాతర. ఇప్పుడు మనం సమ్మక్క సారక్క జాతర జరిగే ప్రాంగణం మేడారంలోనే ఉన్నాము. ఏదైతే ఆదివాసీలు ఉన్నారో, గోండు తెగకు సంబంధించిన వారు కావచ్చు, కోయ తెగకు సంబంధించిన వారు కావచ్చు, ఆదివాసీలు అంటేనే వారు ఈ యొక్క అటవీ సంపద పరిరక్షకులు. వారి మధ్యనే మనము ఇక్కడ ఉన్నాము. ప్రస్తుతం వీరు ఏదైతే ఉన్నారో గుస్సాడి నృత్య కళను అనాదిగా కాపాడుతున్న వారు. వీరు ఆదిలాబాద్ నుంచి వచ్చారు. కాబట్టి జనవరి 28వ తారీఖు నుంచి 31వ తారీఖు జరిగే మేడారం జాతరకు అందరూ రావాల్సిందిగా, మన సంపదను మన సంస్కృతిని కాపాడవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాము. సమ్మక్క సారక్కకి
జై సమ్మక్క సారక్క, పవర్ఫుల్ దేవత, ఆల్ ఇండియా దేవత. అన్ని పబ్లిక్ నంతా కాపాడి రక్షించి ఆమె కనుసూపు మేరలా ఎవలకు ఆటంకం జరగకుండా, ఎవలకు అడ్డంకం జరగకుండా, ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై కోరుకున్న కొంగు బంగారమై నా తల్లి అందరినీ చల్లగా చూసుగాక. మాట్లాడు.
మేము ఇక్కడ గత ఒక 30 ఇయర్స్ 35 ఇయర్స్కి వెళ్ళి వస్తున్నాము.
35 సంవత్సరాలు నేను రాబట్టి
మాకు ప్రతి సంవత్సరం గద్దెలకి చీరలు కట్టి మొక్కులు అప్పచెప్పి ఘన విజయంగా మేము ఇక్కడ సంబరాలు చేసుకుంటూ ఉంటాము.
మా ఇంటి విలవేల్పు
మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చాము.
తల్లి నమ్ముకున్న భక్తులం మేము.
నమ్ముకున్న భక్తులము.
మా ఇంటి విలవేల్పు నా తల్లి, నాకు సారలా పట్టది.
జై సమ్మక్క, జై
సారక్క తల్లికే జై, గోవిందరాజు పడితరాజుకే జై, జంపన్నకే జై.
జై జై.
సమ్మక్క తల్లి ఎక్కడి నుండి గద్దెకి చేరుకుంటుందన్న విషయం గనక మనం చూసినట్లయితే, గిరిజనుల నమ్మకాలు, పురాణ కథల ప్రకారం సమ్మక్క దేవత అడవుల తల్లి. ఆమె శాశ్వతంగా మేడారం అడవుల్లోని కన్నెపల్లి చిలకలగుట్ట ప్రాంతంలో నివసిస్తుందని భక్తుల విశ్వాసం. సమ్మక్కకు విగ్రహం ఉండదు. ఆమెను అడవిలో పవిత్రంగా భావించే వెదురు బొంగుకు చీరను కట్టి ఏదైతే మొదటి రోజు జాతర జరిగే రోజు ఉంటుందో ఆ రోజు కోయ పూజారులు పవిత్రమైన కుంకుమ భరణిలో అమ్మవారిని తోడుకొని వస్తారు.
ఇప్పుడు మనం చూస్తుంది సారలమ్మ గద్దె. ఇంతకుముందు మనం చూసింది సమ్మక్క గద్దె.
ఆ సమయంలో ఉండే ఆ ప్రాంతమంతా కూడా ఒక్కసారిగా భక్తిమయంతో సమ్మక్కకి జై అని హర్షధ్వానాలతో అమ్మవారికి స్వాగతం పలుకుతారు.
ఆదిత్య ఏం చేస్తున్నాడు ఈ పాకలు అని అనుకుంటున్నారా? కోటి మందికి పైగా భక్తులు తమ మొక్కులను చెల్లించుకునే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఫస్ట్ టైం వచ్చేవారు చాలా జాగ్రత్తగా రండి. చాలా ఎక్కువ ఉంది. దుప్పట్లు, దిండ్లు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా తీసుకొని రండి. అదర్వైజ్ ఇక్కడ మాత్రం మనకు అకామిడేషన్ను ఇలాంటి అకామిడేషన్స్ ఉంటాయి. ఒక రోజుకు ఒక రాత్రికి 500 రూపాయలు చెల్లించాలి. ఒకవేళ తేదీలు మారిన కొద్దీ జాతర పెరిగే రద్దీని బట్టి 1000, 1500 కూడా ఇలాంటి పాకల్లోనే ఉండాల్సి వస్తుంది. మరి అది
నేను మేడారం చేరుకోగానే సమ్మక్క సారలమ్మ గుడి ప్రాంగణానికి చేరుకొని నేను అక్కడే రాత్రి నుండి దాదాపు ఉదయం వరకు ఉన్నాను. మళ్ళీ ఒక్క 2 గంటలు అలా రెస్ట్ తీసుకొని జంపన్న వాగుకెళ్ళి అక్కడ ఒక్కసారి జంపన్నను కూడా దర్శనం చేసుకొని మళ్ళీ ఉదయాన్నే నేను మళ్ళీ గుడికి చేరుకున్నాను. గుడిలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను.
జై సమ్మక్క, జై సారలక్క. మనం ప్రస్తుతము మేడారం జాతరలో ఉన్నాము. మేడారం సమ్మక్క గద్దె మన బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది. అటువైపు వెనకాల సారలమ్మ గద్దె, అటువైపు అన్నగారి గద్దె. కాబట్టి మేడారంకి మొట్టమొదటిసారి వచ్చే భక్త కోటికి ఒక చిన్న విజ్ఞప్తి మన ఛానల్ ద్వారా తెలియజేయాలన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మొట్టమొదటిసారి మేడారం జాతరకు వచ్చేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలో మొదటి జాగ్రత్త, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీ ట్యాబ్లెట్లను ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించిన ట్యాబ్లెట్లను తీసుకురావాలి. ఎందుకనంటే ఇక్కడ మనకు మెడికల్ షాప్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, మనకు అందుబాటులో ఉండకపోవచ్చు. ఇంకొకటి, అలాగే మొట్టమొదటిసారి వచ్చేవారికి ఇక్కడ చలి తీవ్రత చాలా విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే ములుగు ప్రాంతం, అటవీ ప్రాంతం, మొత్తం అభయారణ్యంతో. ఎందుకంటే మనకు సమ్మక్క సారలమ్మ అంటేనే అడవి బిడ్డలు, అడవి దేవతలు కాబట్టి ఇక్కడ చలి తీవ్రంగా ఉంటుంది. ఆ చలిని తట్టుకొని అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చేవారు ఆ చలిని ఉద్దేశించి మీ యొక్క జాగ్రత్తల్లో చెద్దర్లు కావచ్చు, దుప్పట్లు కావచ్చు తీసుకొని రండి. అలాగే ఇంకొక విషయము, రూములో అకామిడేషన్ల విషయములో మనకిక్కడ అప్పటికప్పుడు ఏర్పరిచిన గుడారాలు, టెంట్లు లాంటి అకామిడేషన్స్ మాత్రమే దొరుకుతాయి. అవి కూడా ఒక రాత్రి ఉండడానికి 500 రూపాయలు ఛార్జ్ చేస్తాయి.
మనకు 28 నుంచి 31న జరిగే ఈ జాతరకు day by day, day by day మనకు భక్తుల రద్దీ పెరుగుతుంది కాబట్టి ఆ 500 ఛార్జీ కూడా ఒక్కొక్క రోజు 700, 800 కూడా ఉండొచ్చు. కాబట్టి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని రావాల్సిందిగా మన ఆదిత్య ట్రావెల్ టేల్స్ ఛానల్ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. అయితే తరతరాల అద్భుత చరిత్ర అదే మన సమ్మక్క సారలమ్మ జాతరకు భక్త కోటికి మనం ఎక్స్క్లూజివ్గా మన ఛానల్ ద్వారా లైవ్ అప్డేట్స్, అలాగే ఎక్స్క్లూజివ్ చరిత్రకు సంబంధించిన వీడియో రిపోర్ట్ని కూడా మన ఛానల్ అందించబోతుంది. జై సమ్మక్క, జై సారలక్క. ప్రస్తుతం మనం ఉన్నది మేడారంలోని ఆదివాసీ మ్యూజియం. ఇక్కడ ఆనాటి కాలంలో ఇప్పటికీ కూడా ఆదివాసీలు వాడుతున్న ప్రకృతితో మమేకమై ఉన్న చెంబులు, గిన్నెలు, బుట్టలు, అట్లాగే రోకళ్ళు, రోకలు బండలు, అట్లాగే రకరకాల వస్తువులు ఇందులో పొందుపరచడమైనది. వారి జీవన శైలిని మనము మేడారం జాతరకు వచ్చేవారు ఈ మ్యూజియాన్ని కూడా సందర్శించవలసిందిగా మనం కోరుతున్నాం.
చూశారు కదా, గిరిజన తెగల ఐక్యతకు, సంస్కృతికి మన భారతీయ సాంప్రదాయ వారధిగా నిలిచిన సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు ఎలా ఉందో, ఇప్పుడే ఎలా ఉందంటే జాతర టైంలో ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఆ వీడియోను కూడా, చరిత్రకు సంబంధించిన వీడియోను కూడా మీ ముందుకు తేబోతున్నాను. నాకు కావాల్సిందల్లా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయన్న నమ్మకం ఉంది. దాంతోపాటు మీ అందరూ నా వెనకాల ఉంటారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. జై సమ్మక్క, జై సారలమ్మ, జై పగిడిద్దరాజు. ఆహా, మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో Sammakka Saralamma Jatara ఎలా ఉండేవనే ఫోటోలను, ఛాయాచిత్రాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా.